Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ రష్మిత చాలా జోష్లో ఉంది కదా, దానికి కారణం ఏంటి అంటే మ్యాగీ. అంటే నేను మార్నింగే తను స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పింది, మమ్మీలు నేను వచ్చేటప్పటికి నాకు మ్యాగీ చేసి పెట్టవా అని చెప్పేసి. సరి సాధారణంగా మేము ఇంట్లో మ్యాగీలు, ఇప్పులు, ఇంకేంటంటే న్యూడిల్స్లు అయితే తినము, ఎప్పుడో తింటాము. అది అంతగా అడిగింది కదా అని చెప్పేసి నేనైతే మ్యాగీ అయితే చేస్తానులే అమ్మ అని చెప్పేసి అన్నాను. నన్ను నా పాపను స్కూల్కి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అయితే చాలా పెద్ద వర్షం పడింది. అయితే టూ డేస్ నుంచి కూడా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. వర్షం పడడం పెద్ద ఇదేం కాదు, కానీ నన్నైతే చాలా ఇబ్బంది పడిపోయాను. ఎందుకంటే టైం అయి అయిపోతుంది, వర్షం తగ్గలేదు, దట్టు ఇంకా అది భయపడిపోతుంది కదా. అంతవరకు పిల్లల్ని ఉంచుతారు అనుకోండి, కాకపోతే మా అమ్మ వస్తుంది కదా అని చెప్పేసి అందరి పేరెంట్స్ వచ్చినప్పుడు చూస్తుంది కదా, మా అమ్మ కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఎక్కడ ఇది అవుతుందా అని చెప్పి నేనైతే చాలా భయపడ్డాను. అయితే స్కూల్కి అయితే వెళ్ళాను వెళ్ళాను కానీ తర్వాత వచ్చేటప్పుడు ఇబ్బంది పడ్డానండి. ఎందుకంటే ఓ పక్క ఈ చిన్నోడిని ఎత్తుకోవడం, మళ్ళీ పాప, మళ్ళీ ఇంక స్కూల్ బ్యాగు, లంచ్ బాక్స్ ఇవన్నీ ఉండడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. ఇంకైతే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికీ చక్కగా స్నానాలు చేయించేసి వాళ్ళకైతే స్నాక్ కింద, ఈవినింగ్ స్నాక్ కింద అయితే గ్రేప్స్ అయితే ఇచ్చ ఇచ్చాను. చాలా చక్కగా తినేశారు. తినేసిన తర్వాత ఇంకా మ్యాగీ చేయలేదు ఏంటి మమ్మీ అని చెప్పేసి అంటుంది. నేను అలా సెవెన్ వరకు ఉంచేసాను అనమాట. ఎందుకంటే సెవెన్కి చేశానంటే ఇంకా మాకు డిన్నర్ కింద కూడా సరిపోతుంది కదా అని చెప్పేసి నేను సెవెన్కి అయితే చేశాను. ఇంకా ముగ్గురం అదే డిన్నర్ కింద ఫీల్ అయి తినేసాము మ్యాగీనే. నేను పిల్లల విషయంలో ఏంటంటే వాళ్ళకి ఏదైనా బెస్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తాను. నేనే కాదు, ప్రతి ఒక్క పేరెంట్ కూడా అలాగే ఆలోచిస్తారు. నేను పాప ఏదైనా ఒకసారి అడిగింది అనుకో, నేను లైట్ తీసుకుంటాను. ఎందుకంటే అది టీవీలో కానీ ఫోన్లో కానీ చూస్తాను చూసింది అందుకే అలా అడిగిందిలే అని చెప్పేసి చాలా లైట్ తీసుకుంటాను. కానీ రిపీటెడ్గా మమ్మీ నాకు అది కావాలి, ఫుడ్ విషయమే అవనివ్వండి, ఇంకా బొమ్మల విషయమే అవనివ్వండి, కంటిన్యూస్గా అది అడుగుతూ ఉంటే మాత్రం అబ్బా ఇది ఇది బాగా ఇష్టమేమో అని చెప్పేసి నేను కంపల్సరిగా తనకి అయితే అది ఇప్పిస్తాను. కానీ అది కూడా అమ్మ ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు కదా మామూలుగా అనుకో, లేవు కదా అని చెప్పేసి అంటే, సర్లే మమ్మీలు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నాకు కొందుగానిలే అని చెప్పేసి అంటుంది. బాగా అర్థం చేసుకుంటుంది. ఇంక అంటే మనం ప్రతి సిచ్యువేషన్లో కూడా పిల్లలకి పంచాలని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు అడ్జస్ట్ అవ్వాలి, మనది ఏదైనా డౌన్ అయినప్పుడు కూడా పిల్లలు అనేది అడ్జస్ట్ అవ్వాలి. అంటే వాళ్ళ వాళ్ళు కూడా అవి నేర్చుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలకి ఇంకా రష్మితకి మార్నింగ్ లంచ్కి అయితే నేను బెండకాయ ఫ్రై, రసం, ఇంకా రైస్ అయితే పెడుతున్నాను. ఈరోజు అయితే పెద్దగా వీడియో కూడా నేను తీయలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది, వర్షం కూడా మార్నింగ్ టైంలో కూడా వర్షం పడుతుంది అని చెప్పేసి ఇంకా నేను వేగం వేగంగా వంట చేసాను. ఇంకా ఇద్దరికి స్నానాలు చేయించడం, బ్రష్లు, స్నానాలు, ఇంక ఇవన్నీ ఇంకా ఎంత వేగంగా లేచినా కూడా ఒక్కొక్కసారి ఇంకా తప్పదు కదా అని చెప్పేసి ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను టిఫిన్ కోసం అని చెప్పేసి నేను దోశలు అయితే వేసాను. ఇంకా పల్లీ చట్నీ అయితే ఇంకా వేపాలి, ఇంకా మిక్సీ పట్టాలి, తాలింపు పెట్టాలి, ఇవంతా పెద్ద ప్రాసెస్ కదా అని చెప్పేసి నేనైతే సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి బొంబాయి చట్నీ అయితే చేసాను. ఇంకా వీళ్ళిద్దరికీ రెండు అయితే వేసాను. ఇంకా డయాబెటీస్ వచ్చిన తర్వాత మనం వేసుకుందాంలే అని చెప్పేసి నేను రెండుతోనే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఎందుకంటే అప్పటికి ఎయిట్ అయితే అయిపోయింది టైము. ఇంకా పిల్లలిద్దరిని రమ్మని వాళ్ళిద్దరికైతే తినిపించేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకా లంచ్ కూడా తీసేస్తున్నాను, దోశలు అయిపోయినా ఇంకా లంచ్ కూడా తీసేస్తున్నాను. ఈరోజు కర్డ్ రైస్ అయితే పెట్టలేదు, ఎందుకంటే వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి కదా, మళ్ళీ జలుబు ఏమైనా చేసేస్తుంది అని చెప్పేసి నేను ఒక కప్పులో రైస్, ఒక కప్పులో బెండకాయ ఫ్రై, ఒక కప్పులోని ఇంకా రసం అయితే పెట్టాను. అంటే నేను నాకు ఇంకో హ్యాపీ అయిన విషయం ఏంటి అంటే నేను లంచ్ ఏదైతే పెడుతున్నానో ఆ టూ బాక్సులు రష్మిత ఫినిష్ చేసే తీసుకొస్తుంది. చాలామంది పిల్లలు తినరండి, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే పాపం పేరెంట్స్ పెడతారు కానీ పాపం వాళ్ళు తినరు. మా పాప మాత్రం నేను పెట్టిన రెండు బాక్స్ నిన్న ఎగ్ బిర్యానీ తినేసింది, మళ్ళీ కర్డ్ రైస్ కూడా తినేసింది. నేనైతే ఫుల్ హ్యాపీ. అంటుంది చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అది నాకు చెప్తుంది. నేను ఏం చేసినా బాగుందనే చెప్తుంది, అది నా మీద తనకున్న ఇష్టం అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలకి తినిపించేస్తున్నాను. ఇంకా వాళ్ళ తమ్ముడు చెప్తుంది వేగంగా తింటా, నాకు టైం అయిపోతుంది స్కూల్కి అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.